నమస్తే అన్న అందరికీ నమస్కారం. తాజాగా కువైట్ క్యాబినెట్ నిర్ణయం ప్రకారం కువైట్లోని ప్రవాసులకు ఇది నిజంగా షాకింగ్ news అని చెప్పుకోవచ్చు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం తాజా మంత్రివర్గ నిర్ణయం ప్రకారం కువైట్ నివాస వ్యవహారాల దర్యాప్తు విభాగం ఇటీవల ఫ్యామిలీ వీసా నిబంధనలు ఉల్లంఘించినందుకు డజన్ల కొద్ది ప్రవాసులకు సమన్లు జారీ చేసింది. ఉల్లంఘించిన వారి యొక్క స్థితిని క్రమబద్ధీకరించడానికి లేదా వారి యొక్క కుటుంబాలను వారి యొక్క స్వస్థలాలకు తిరిగి వెళ్ళడానికి ఒక నెల గ్రేస్ పీరియడ్ మంజూరు చేయబడింది. ప్రస్తుతం కువైట్ దేశంలో మనం చూసుకుంటే మన యొక్క కుటుంబాన్ని తీసుకొని రావాలంటే మన యొక్క జీతం తప్పనిసరిగా ఎనిమిది వందల దినార్లు ఉండాలి. అలాగే డిగ్రీ సర్టిఫికెట్ ఉండాల్సి ఉంటుంది. అలాగే వీసాకు అప్లై చేసుకున్నప్పుడు మనం చూసుకుంటే మనకైతే ఎనిమిది వందల దినార్లు జీతం ఉండడంతో అయితే కువైట్ ప్రభుత్వం అయితే మనకు ఫ్యామిలీ వీసా మంజూరు చేసింది. మన యొక్క కుటుంబాన్ని కువైట్కు తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చిన తర్వాత చాలామంది ప్రవాసులైతే ఉద్యోగాలు మారడం జరిగింది. కొంతమంది ప్రవాసుల యొక్క జీతాలు తగ్గడం జరిగింది. కువైట్లో మన యొక్క ఫ్యామిలీతో మనం ఉండాలంటే తప్పనిసరిగా ఎనిమిది వందల దినార్ల జీతం ఉండాల్సి ఉంది. కానీ చాలామంది ఉద్యోగాలు మారడంతో అయితే వాళ్ళ యొక్క జీతం ఆరు వందల దినార్లు, ఏడు వందల దినార్లకైతే పడిపోవడం జరిగింది. ఇటువంటి వారిని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గుర్తించి వాళ్ళకైతే సమన్లు జారీ చేయడం జరిగింది. అలాగే మరికొంతమంది మనం చూసుకుంటే డూప్లికేట్ సర్టిఫికెట్లు అయితే సమర్పించడం జరిగింది. వాళ్ళ యొక్క జీతాల విషయానికి వచ్చేసేసరికి ఫ్యామిలీని కువైట్కు తీసుకురావాలని చెప్పేసి కొన్ని డూప్లికేట్ సర్టిఫికెట్ల ద్వారా తమ యొక్క జీతం ఎనిమిది వందల దినార్లుగా చూపించడంతో అయితే తాజాగా కువైట్ ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. మీకు ఒక నెల రోజుల పాటు గ్రేస్ పీరియడ్ ఇస్తూ ఉన్నాము. మీరు మీ యొక్క జీతాన్ని పెంచుకునే విధంగా వేరే ఉద్యోగానికి మారండి, లేకపోతే కానీ మీ యొక్క ఫ్యామిలీలను కువైట్ దేశం నుంచి పంపించి వేయాలని చెప్పేసి ఒక నెల గ్రేస్ పీరియడ్ అయితే మంజూరు చేయడం జరిగింది. అలాగే కొంతమందికి అయితే మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఐదు సంవత్సరాల లోపు పిల్లలు మరియు కువైట్లో జన్మించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాత్రం ఈ యొక్క కొత్త రూల్ వర్తించదని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు కానీ సమన్లు వచ్చింటే కానీ వెంటనే ఉద్యోగం మారి మీ యొక్క జీతాన్ని ఎనిమిది వందల దినార్లకు పెంచుకోండి. లేదంటే కానీ నెల రోజుల లోపు మీ యొక్క కుటుంబాన్ని ఇండియాకు పంపించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.